గొల్లప్రోలులో ఆనాటి సభలో ప్రారంభోత్సవ కార్యక్రమం పూర్ణకుంభ స్వాగత అనంతరం వేద పండితుల ఆశీస్సులు అనంతరం హరిహర హిరణ్యగర్భ సంభూతుడు వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆశీస్సులు అందజేశారు ఈవో గారు వారి బృందం. అనంతరం పిఠాపురం మండలంలో నూట ముప్పై సిమెంటు, ఏడు తారు రోడ్లు, పదకొండు పాయింట్ పన్నెండు కోట్ల నిధులతో ఇరవై పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్లు మరియు అభివృద్ధి పనులు శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు. తదనంతరం ఈ కొత్తపల్లి మండలం ఈ కొత్తపల్లి ఈ కొత్తపల్లి మండలం తొంభై తొమ్మిది సిమెంట్ రోడ్లు ఆరు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల నిధులతో పదకొండు పాయింట్ అరవై ఐదు కిలోమీటర్ల మేర మరియు ఈ కొత్తపల్లి మండలం తొంభై తొమ్మిది సిమెంట్ రోడ్లు ఆరు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల నిధులతో పదకొండు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్ల మేర రహదారులు మరియు ఇతర అభివృద్ధి పనులకు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు. అనంతరం గొల్లప్రోలు మండలం ఐదు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు మరియు ఇతర అభివృద్ధి కార్యక్రమాలు వాటికి శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్.
మీడియా సోదరులకి, సోదరీమణులకి.